సికింద్రాబాద్ కార్పొరేషన్ సాధనకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నామన్నారు brs ఎమ్మెల్యే Talasani Srinivas Yadav. తమ ఆత్మగౌరవం, అస్తిత్వంపై దెబ్బ కొడితే ఊరుకోబోము అన్నారు. ఈ నెల 17న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి పారడైజ్ వరకు, పారడైజ్ గాంధీ హాస్పిటల్ వరకు శాంతియుత యాత్ర చేపడతామన్నారు. ప్రభుత్వం దిగిరాకపోతే ఆమరణ దీక్ష కూడా చేపడతామని హెచ్చరించారు.
ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ పేరు మారుస్తే మాత్రం వదిలిపెట్టే సమస్యనే లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను సికింద్రాబాద్లో ఉన్నటువంటి వ్యాపార రంగ ప్రముఖులకందరికీ నేను చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి మన జనరల్ బజార్ కావచ్చు, పాట్ మార్కెట్ కావచ్చు, Bowenpally market, Secunderabad market, general Bazar, Marwadi గల్లీ, అన్ని ప్రాంతాల వాళ్ళకు కూడా చెప్తున్నా, ఏదైతే 17 తారీఖు నాడు మనం తీసే కార్యక్రమానికి మీరు కూడా ఒక 500-500తోనే ఆ కార్యక్రమాన్ని మీరు టేకప్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ని జిల్లా చేయాలి, సికింద్రాబాద్ కార్పొరేషన్ చేయాలని మా ప్రధానమైనటువంటి డిమాండ్కు మీరు దిగి రాకపోతే మాత్రం మేము ఒకవేళ మీరు దిగి రాకపోతే మిమ్మల్ని దించేస్తాం బిడ్డ, జాగ్రత్త.